Hi friends, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరితో చక్కగా కొబ్బరి ఉండలు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. మన సౌత్ ఇండియాలో పండగలు పూజలు ఎక్కువ కదా. ఇలా పండగలకు కొట్టిన కొబ్బరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక జిప్ కవర్లో డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్స్ అయినా నిలవ ఉంటాయి. ఇవి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను డీప్ ఫ్రిడ్జ్లో జిప్ కవర్లో పెట్టాను. ఇలా జిప్ కవర్ లేకపోతే స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. ఇది ఒక టిప్, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి నా వీడియో చూస్తే కూలింగ్ పోయే వరకు వాటర్లో ఉంచి ఒక స్ట్రైనర్లో వాటర్ లేకుండా వడపోసుకోవాలి. కొబ్బరి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాకు 10 కప్స్ వచ్చినాయి. 10 కప్స్కి 5.5 కప్స్ బెల్లం వేసాను. మీకు ఇంకా తీపి ఎక్కువ కావాలంటే ఇంకా 1 కప్ యాడ్ చేసుకోవచ్చు. 2 కప్స్ కొబ్బరి ముక్కలకి 1 కప్ బెల్లం ఆన్ చేసుకుని బెల్లం కరిగి పాకం వచ్చే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటితే టేస్ట్ అసలు బాగోదు. చాలా ఓపిక ఉండాలి కొబ్బరి ఉండలు చేసుకోవడానికి, చాలా చాలా సమయం పడుతుంది. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ పాకం వచ్చేదాకా తిప్పుకోవాలి. పాకం అంటే ఎలా తెలుస్తుందంటే మీరు తడి చేసుకుని లేకపోతే నెయ్యి రాసుకుని ఉండకొస్తుందో లేదో చెక్ చేసుకుంటే పాకం వచ్చినట్టే. ఉండకొస్తే దించేసి కొంచెం చల్లారిన తర్వాత ఉండ చుట్టేసుకోవటమే. ఇలా చేయి కాలుతుంటే తడి కానీ నెయ్యి కానీ కొంచెం రాసుకుని రౌండ్గా ఉండలు చుట్టుకోవడమే. ఈ పొడంతా మీకు అతుక్కుపోతుంటే గట్టిపడిపోతే ఒక్కసారి వేడి చేస్తే సరిపోతుంది, మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. ఈ బెల్లం కొబ్బరి ఉండల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. చూసారు కదా కొబ్బరి ఉండల్ని, ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time.